Please subscribe to our YouTube channel. Like and share this video.
ఏడు వందల మహామంత్రములతో ఈ సప్తశతి అనేటువంటి విద్య ఎంత గొప్ప విద్య అంటే మనకు లోకములో చాలా తంత్రశాస్త్రం, మన భారతీయ ఋషులు చాలా గొప్పవాళ్ళు. నాలుగు వేదములు కాక, అష్టాదశ పురాణములు కాక, షట్ దర్శనములు కాక, ఆరు శాస్త్రములే కాక ఎంత వాంగ్మయము విస్తరించింది అంటే మనకు తంత్రశాస్త్రము చాలా గొప్పగా వచ్చింది. కారణం ఎందుకో ఒక మాట సూక్ష్మంగా చెప్తాను. ఈ తంత్రశాస్త్రం ఎలా వచ్చింది అంటే, ఎలా వచ్చిందంటే మనకు మన భారతదేశము ప్రాచీన కాలం నుంచి చాలా సుసంపన్నమైన దేశము, జ్ఞానములోను విజ్ఞానములోనూ కూడా చాలా గొప్పది. ఇక్కడున్నటువంటి జ్ఞాన సంపద ఎవరూ కొలవలేనిది. ఇటువంటి జ్ఞాన సంపద ఉన్ననాడు కూడా ఇతరుల యొక్క అనేక మంది దుర్మార్గుల యొక్క ప్రభావముల చేత చాలా ఇబ్బందులు ఏర్పడుతూ వచ్చాయి. ఈ వేద ధర్మానికి ఒక అపకారము జరుగుతూ వచ్చింది. శంకర శంకర సాక్షాత్ అని సాక్షాత్తు శంకరాచార్యుల వారిగా శంకరుల వారు పుట్టి దీనికంతా ఒక రూపం ఏర్పాటు చేశారు. ఒకడేమో శివుడు గొప్పండి అంటున్నాడు, ఒకడు మా విష్ణువే గొప్పండి అంటున్నాడు. వాళ్ళు వాళ్ళు గొప్ప అనుకుంటే తప్పు లేదు, ఇతరులను నిందించడం కూడా మొదలు పెడుతూ ఉన్నారు. నాకు శక్తి గొప్పండి, నాకు గణపతి గొప్పండి అన్నాడు. వీళ్ళందరినీ కూడా ఒకచోట కూర్చోబెట్టి సమన్వయం చేసి శంకరుల వారు షణ్మత స్థాపనాచార్యుడయ్యాడు. ఆరు మతములు ఏమిటయ్యా? గాణాపత్యం, గణపతిని పూజించేవాడు గణపతిని మధ్యలో పెట్టుకో. ఆదిత్యం అంబికా విష్ణుం, ఆదిత్యుణ్ణి అంటే సూర్యుణ్ణి, అం అంబికా అమ్మవారిని శక్తిని, విష్ణువును శివుణ్ణి పక్కన నాలుగు వైపులా పెట్టుకో, నువ్వు మధ్యలో గణపతిని పెట్టుకో. లేదంటే నాకు విష్ణువు గొప్ప, విష్ణువును మధ్యలో పెట్టుకో. ఆదిత్యం, ఆదిత్యుడు సూర్యుడు, అంబిక శివం శంభుం, ఇలా చుట్టూ నలుగురిని పెట్టుకో. ఇలా శైవము, వైష్ణవము, గాణాపత్యము, శాక్తము అంటే శాక్తేయము, సౌరము అంటే సూర్యుడు ప్రధానంగా, కాపాలికం కపాల అంటే ఒకడొకడు నాకు భైరవుడు, కపాల భైరవుడు, కాలభైరవుడు నాకు ఇష్టమండి అన్నారు. వీళ్ళందరూ కొంతమంది పూజ చేసేవాళ్ళు ఉన్నారు. ఈ ఆరు విధాల సమముగా ధర్మస్థాపన, వేద ధర్మాన్ని స్థాపన చేశారు ఈ పోట్లాటలు లేకుండా ఆచార్య భగవత్ శంకరుడు. శంకర భగవత్పాదులు వారు పుట్టిన తర్వాత తర్వాత కొన్ని ఏళ్ల తర్వాత వైష్ణవ మతాన్ని స్థాపనం చేయడము కోసం, ఇంకా దాన్ని ప్రచారం చేయడం కోసం రామానుజుల వారు పుట్టారు. అందులోనే విశిష్టాద్వైతము, విశిష్టాద్వైత స్థాపన కోసం ఆయన పుడితే, ద్వైత స్థాపన కోసం వైష్ణవములోనే మరి మధ్వాచార్యుల వారు పుట్టారు. ఇలా కాపాలికము, ఇలా అనేకము వచ్చాయి. వీటిలో గౌరీ తంత్రము, ఈ శాక్తేయమైనటువంటి తంత్రశాస్త్రము చాలా విశేషంగా ప్రబలింది. ఇక్కడ తంత్రశాస్త్రమునకు ప్రాధాన్యం. ఏమిటయ్యా తంత్రశాస్త్రం ఎందుకు అంటే, అమ్మవారిని పూజ చేసేటప్పుడు శాక్తేయ శాక్తేయులకు శాక్తమైన విద్య ప్రధానం. ఇందులోనే ఈ మార్కండేయ పురాణములో ఈయన వ్యాసుల వారు చెప్పారు. మార్కండేయ మహర్షి బ్రహ్మదేవుణ్ణి అడగడము ఆయన నుంచి వచ్చింది. కానీ రహస్యం ఏమిటి తెలుసా? మేరు తంత్రములో ఒక మాట అన్నాడు. సప్తశత్యాః సకలం తత్వం వేద్మియహం అహమేవ హి కేవలం అన్నది అమ్మవారు. అమ్మవారు అన్నది ఈ సప్తశతి యొక్క తత్వము నాకొక్కదానికే తెలుసు, ఎందుకంటే నేనే తత్వముగా ప్రసరిస్తున్నాను కదా. అయితే వ్యాసుల వారు చెప్పారు కదా, అన్నింటికీ రచయిత పద్దెనిమిది పురాణాలు రచింది వ్యాసుల వారు కదా అంటే, వ్యాసుల వారు కొత్తగా రాయలేదయ్యా, ఆయన దర్శనం చేశారు కేవలం. వ్యాసస్తురీయకం, వ్యాసుడికి నాలుగవ భాగమే తెలుసు. ఇతరేతు కోటిశః, ఇతరులకేం తెలుసు? ఇతర ఋషులు, మహాత్ములు, సాధకులు వీళ్ళందరికంటే కోటి కోటి అంశం తెలుసు దీంట్లో. ఇంత తత్వము అమ్మవారు నేనే అని ప్రసరించింది. ఆ ప్రసరించినదే సప్తశతి. ఈ సప్తశతియే ఈ ఏడు రోజులలో నవార్ణ మంత్రముగా, తొమ్మిది అక్షర పూర్ణ మంత్రముగా, ఈ తొమ్మిది అక్షరముల మంత్రము పూర్ణము, పదిహేను అక్షరములు కలిగినటువంటి మంత్రము పూర్ణము. పదిహేను అక్షరాలను పంచదశి అన్నారు. లేదయ్యా పదహారు అక్షరాలు, చంద్రుడికి ఎలా అయితే పదహారు కళలు ఉన్నాయో అలాంటి పదహారు అక్షరముల షోడశీ విద్య అన్నారు. దీన్ని కూడా కూడా పూర్ణ విద్య అన్నారు. అందుకే ఆయన పూర్ణ దీక్షా పరులండి, పూర్ణ విద్యావంతులండి అని అంటూ ఉంటారు లోకములో. ఇలా మహాత్ములు, ఉపాసకులు అందరూ ఉపాసించేటువంటి కాలము ఈ శరన్నవరాత్ర కాలము.
Please subscribe to our YouTube channel. Like and share this video.